ఈ వీడియోలో ఒక రియల్గా జరిగిన interesting story గురించి తెలుసుకోబోతున్నాం. వీడియో చూసే ముందు మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి interesting videos చాలా ఉన్నాయి. అలాగే వీడియోస్ని చివరి వరకు చూడండి, లైక్ కూడా చేయండి. ఈరోజు టాపిక్ చూద్దాం. మనుషులైనా విశ్వాసం కోల్పోతారేమో కానీ పెంపుడు జంతువులు మాత్రం తమ యజమానుల విషయం పట్ల ఎప్పుడు విశ్వాసం కోల్పోదు కదా. నిజానికి మూగజీవులకి కాస్త అన్నం పెడితే చాలు, అవి మన వెంటే ఉంటూ మనల్ని రక్షిస్తాయి. కొన్ని కొన్నిసార్లు తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తమ యజమానులను కాపాడుతూ ఉంటాయి. నిజానికి పెంపుడు కుక్కలను పెంచే వాళ్ళను చూసినట్లయితే ఆ కుక్కలు వారి పట్ల ఎంత ప్రేమ చూపిస్తాయో కనిపిస్తూ ఉంటుంది. వారికి ఏమైనా జరిగితే అవి అస్సలు తట్టుకోలేవు. అంతేకాకుండా జరగబోయే పరిణామాలు గుర్తించి మరీ తమ యజమానులను కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. తమ యజమానులకు ఏదైనా చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు కూడా వారిని తన నాలుకతో నాకుతూ ఉంటాయి. అయితే ఈ వీడియోలో కూడా ఒక పెంపుడు కుక్క తన యజమానురాలిని పొట్టపై పదే పదే నాకుతూ ఉండేది. వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉంది కదా. మరి ఆ కుక్క ఎందుకు ఆమెని అలా నాకుతూ ఉండేది? అసలు ఆమెకి ఆ కుక్క ఏం చెప్పాలని అనుకుంది? చివరికి ఆ కుక్క అలా ప్రవర్తించడం వల్ల ఆమెకి ఏం జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బేతన్య రాష్ట్రంలో ఒక ప్రాంతంలో టీనా అనే ఒక పెళ్లి కాని అమ్మాయి నివసిస్తూ ఉండేది. ఇక ఆమె ఒంటరిగా ఉండడం ఇష్టం లేక కిమి అనే ఒక కుక్క పిల్లను పెంచుకుంటుంది. ఆ సమయంలో కిమి వయసు వచ్చేసి కొన్ని నెలలు మాత్రమే. ఇక టీనా కిమిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేది. కిమిని చాలా జాగ్రత్తగా ఒక బిడ్డలాగా చూసుకుంటూ ఉండేది టీనా. ఇక కిమి కూడా టీనాను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. ఆమెకి ఎప్పుడూ కాపలాగా ఉండేది కిమి. అయితే అయితే టీనా ఒక అబ్బాయిని ప్రేమించగా అతడితో ఎంగేజ్మెంట్ కూడా జరుపుకుంది. ఇక ఎంగేజ్మెంట్ తర్వాత టీనా బాయ్ ఫ్రెండ్తో కిమి కూడా చాలా క్లోజ్గా ఉండేది. అతడు కూడా కిమీని బాగా చూసుకునేవాడు. ఇక కిమీ కూడా టీనా బాయ్ ఫ్రెండ్ను చాలా జాగ్రత్తగా చూసుకునేది. అలా కొన్ని రోజుల తర్వాత టీనాకి తన బాయ్ ఫ్రెండ్తో పెళ్లి కూడా అవుతుంది. ఇక పెళ్లి తర్వాత టీనా దంపతులతో పాటు కిమీ కూడా వారి ఫ్యామిలీ మెంబర్గా చేరిపోయింది. అలా కొన్ని రోజుల తర్వాత టీనా ప్రెగ్నెంట్ కూడా అవుతుంది. దీంతో ఆ దంపతులు తమ ఫ్యామిలీలోకి మరొకరు వస్తున్నారని తెగ సంతోషంలో ఉన్నారు. ఇక నెలలు గడుస్తున్న కొద్దీ టీనా కడుపులో ఉన్న బిడ్డ పెరుగుతూ ఉండడంతో టీనా కడుపు కూడా పెరుగుతూ ఉండేది. అయితే ఎప్పుడైతే టీనా కడుపు ఎత్తుగా కనిపించిందో అప్పటి నుండి కిమీలో చాలా మార్పులు చూశారు టీనా దంపతులు. కిమీ టీనాను చూసినప్పుడల్లా వింతగా ప్రవర్తిస్తూ ఉండేది. ఇక టీనా బేబీ బంప్ చూసి ఎక్కువగా మురుగుతూ ఉండేది. అంతేకాకుండా టీనా పడుకున్నప్పుడు ఆమె పొట్టపై నాకుతూ ఉండేది కిమి. అయితే కిమి ఇలా కొత్తగా ప్రవర్తించడంతో టీనా దంపతులకు అస్సలు అర్థమయ్యేది కాదు. ఎందుకంటే కిమి అంతకుముందు ఎప్పుడూ అలా ప్రవర్తించేది కాదు. దీంతో టీనా ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి కిమి అలా ప్రవర్తించడంతో టీనా దంపతులకి అసలు ఏం జరుగుతుందో అర్థమయ్యేది కాదు. కానీ కిమి అలా ప్రతిరోజు టీనా కడుపును చూసి మొరగడం, పొట్టపై నాకడం లాంటివి మామూలే అని అనుకుని కొన్ని రోజుల వరకు కిమి ప్రవర్తన గురించి పట్టించుకోలేదా దంపతులు. అయితే టీనా పొట్ట మరింతగా పెరగడంతో కిమి మరింత ఎక్కువగా మునగడం స్టార్ట్ చేసింది. దీంతో ఈసారి కిమి అలా గట్టిగా మొరగడం చూసి టీనా దంపతులు కాస్త భయపడ్డారు. అయితే తమ పెంపుడు కుక్క కిమి ఇంతలా మురుగుతూ ఉందంటే అది ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుందని, అందుకే అలా చేస్తుందని అనుకుంటున్నారు టీనా దంపతులు. అయితే కుక్కలు ఏదైనా జరగబోయే పరిణామాల గురించి చెప్పబోయే ముందు అలా అరుస్తూ ఉంటాయి అని గుర్తించిన టీనా భర్త వెంటనే టీనాతో కిమి మనకి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుందని, కాబట్టి నువ్వు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి స్కాన్ చేయించుకుని బిడ్డ హెల్త్ కండిషన్ గురించి డాక్టర్తో తెలుసుకో అని అనడంతో టీనా కూడా తన భర్త చెప్పినట్లు విని హాస్పిటల్కి వెళ్తుంది. ఇక టీనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి తన పెంపుడు కుక్క ప్రవర్తన చూ గురించి చెప్తుంది. దీంతో డాక్టర్ టీనా బేబీ బంప్ను స్కాన్ చేసి ఏం లేదని, బేబీ ఆరోగ్యంగానే ఉంది అని, ఇక మీ పెంపుడు కుక్క ఏదో కావాలని అలా ప్రవర్తిస్తుందని అన్నది. ఇక విషయం గురించి టీనా తన భర్తకి కూడా చెప్పడంతో అతడు కూడా చాలా సంతోషంగా ఉంటాడు. ఎటువంటి ప్రమాదం లేదని ఊపిరి పీల్చుకుంటాడు. అయితే తమ పెంపుడు కుక్క కిమి మాత్రం మళ్ళీ ప్రతిరోజు అదే విధంగా ప్రవర్తించడంతో ఏం జరుగుతుందో అని కొంత అనుమానంలో ఉన్నారు టీనా దంపతులు. దీంతో టీనా కిమి ఎందుకు ఇలా ప్రవర్తించ ప్రవర్తిస్తుందో తెలుసుకోవాలని సోషల్ మీడియాలో క్రిమి కిమి ప్రవర్తన గురించి చెప్పి దీనికి సమాధానం ఏంటి అని అడిగింది. ఎందుకంటే ఎవరైనా జీవితంలో ఇటువంటివి ఎదుర్కోవచ్చేమో అని టీనా సోషల్ మీడియాలో ఈ విషయం గురించి అడిగింది. దీంతో టీనా ప్రశ్నకి చాలామంది చాలా రకాలుగా స్పందించారు. ఇక అందులో కొంతమంది నీకు పుట్టబోయే బిడ్డను చూసి కిమికి జలసీ స్టార్ట్ అయింది అని, మీరు బిడ్డ పుట్టాక దానిని ఎక్కడ పట్టించుకోకుండా వదిలేస్తారేమో అని స్పందించారు. ఇక మరికొంతమంది ఏ కారణం లేకుండా కుక్కలు అలా మొరగవని, నువ్వు ఒక పెద్ద హాస్పిటల్లో చూయించుకో, ఎందుకంటే కుక్క నీ విషయంలో చాలా ప్రవర్తిస్తూ ఉందంటే ఏదో ఉన్నట్లు అని రిప్లై ఇచ్చారు. దీంతో టీనా కూడా వాళ్ళు ఇచ్చిన సమాధానం గురించి లోతుగా ఆలోచించి వెంటనే ఈ విషయాన్ని తన భర్తతో చెప్పింది. ఇక మరుసటి రోజే అతడు టీనాను తీసుకుని పెద్ద హాస్పిటల్కి వెళ్ళాడు. ఇక అక్కడున్న పెద్ద డాక్టర్స్ టీనాను మళ్ళీ స్కాన్ చేశారు. టీనా దంపతులు డాక్టర్స్కి కూడా తమ పెంపుడు కుక్క తమ పట్ల ప్రవర్తిస్తున్న విషయం గురించి చెప్పారు. అయితే ఏదైతే వచ్చే ప్రమాదాల గురించి కుక్కలు ముందుగానే కనిపెడతాయో టీనా ఆరోగ్యం విషయంలో ఉన్న సమస్య గురించి కూడా కిమి ముందే వారికి హెచ్చరించింది. అవును, హాస్పిటల్లో డాక్టర్స్ టీనాకు టెస్ట్ చేశాక వచ్చిన రిపోర్ట్స్ బట్టి ఆమె ఒక భయంకరమైన సమస్యతో పోరాడుతూ ఉందని తెలిసింది. అది ఇంతకీ అదేంటంటే టీనా కడుపులో భయంకరమైన క్యాన్సర్ గడ్డ పెరుగుతోంది. అది టీనాతో పాటు ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డకి కూడా ప్రమాదమే అని డాక్టర్స్ తెలిపారు. దీంతో విషయం తెలిసిన వెంటనే టీనా దంపతులు షాక్ అయ్యారు. అంతేకాకుండా ఈ భయంకరమైన సమస్య ఉందని కిమి తమతో చెప్పటానికి ప్రయత్నించిందని అర్థం చేసుకున్నారు టీనా దంపతులు. అందుకే కిమి తన పొట్టపై నాకుతూ అరుస్తూ ఉండేదేమో అని అనుకుంది టీనా. ఇక డాక్టర్స్ కూడా మీరు కరెక్ట్ సమయంలో హాస్పిటల్కి వచ్చారు, మరి కొద్ది రోజులు ఇలాగే వదిలేస్తే టీనాతో పాటు ఆమె కడుపులో ఉన్న బిడ్డకు కూడా ప్రమాదమే అని అన్నారు. ఇక ఆ మాటకి టీనా దంపతులు ఇద్దరూ షాక్ అయ్యారు.
తమ పెంపుడు కుక్క పదే పదే టీనా పొట్టను చూసి మొరగడం వల్లే హాస్పిటల్కి వచ్చాం, లేదంటే ఇంకేమి అయ్యేదో అని టీనా భర్త అక్కడున్న డాక్టర్స్తో అంటాడు. ఇక డాక్టర్స్ కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే టీనాను అడ్మిట్ చేసి ఆమె కడుపులో ఉన్న బిడ్డకి ఎటువంటి ప్రమాదం జరగకుండా అదే స్థానంలో ఉన్న క్యాన్సర్ గడ్డను ఆపరేషన్ చేసి తీస్తారు. అలా కొన్ని రోజుల పాటు ఆమె బాగా రెస్ట్ తీసుకుని నెలలు నిండాక పన్నంటి బిడ్డకి జన్మనిచ్చింది. ఇక బిడ్డ కూడా పూర్తి ఆరోగ్యంతో పుట్టింది. ఇక టీనాకు క్యాన్సర్ కూడా పూర్తిగా తగ్గిపోయింది. అలా టీనా దంపతులు తమ పాపతో పాటు కిమీతో మంచి లైఫ్ను ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. ఇక తాము ఈరోజు ఇంత సంతోషంగా ఉండడానికి కారణం తమ పెంపుడు కుక్క కిమీ అని జరిగిన విషయం మొత్తం తన సోషల్ మీడియా అకౌంట్లో పంచుకుంది టీనా. అసలు తమ ఫ్యామిలీలో కిమీ అనే పెంపుడు కుక్క లేకుండా ఉంటే తమ ఫ్యామిలీ మొత్తం బాధపడాల్సి ఉండేది అని, అసలు తనకి ఈ సమస్య ఉందన్న విషయంని కూడా కనిపెట్టే వాళ్ళం కాదని తెలిపింది. దీంతో ఆమె షేర్ చేసిన స్టోరీ చూసి అందరూ షాక్ అయ్యారు. ఒక కుక్క ఇటువంటివి కూడా ముందే కనిపెట్టిందా అని షాక్ అయ్యారు. నిజంగా ఆ పెంపుడు కుక్క చాలా గ్రేట్. తన యజమానురాలిని హెల్త్ విషయంలో అది ముందే కనిపెట్టే ఆమె ప్రాణాలు రక్షించింది అని ఆ కుక్కను బాగా పొగుడుతూ ఉన్నారు. పెంపుడు కుక్కలు ఇంటికి యజమానులకి రక్షణగానే కాకుండా వారి ఆరోగ్య విషయంలో కూడా చాలా రక్షణగా ఉంది అని కిమీని చూసిన వాళ్ళందరూ కిమీ చేసిన పనికి కూడా ఫిదా అయ్యారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా కుక్కలను ఎక్కువ తక్కువ చూపు చూడకూడదు. ఎందుకంటే ముందు ఏం జరుగుతుందో వాటికి ముందుగా తెలుస్తుంది కాబట్టి చాలా వరకు కుక్కలు పదే పదే మొరగడం లాంటివి చేస్తూ ఉంటాయి. అంటే ఏదో ప్రమాదం పొంచి ఉందని తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలి. అంతేకాని అవి అలా పదే పదే అరుస్తూ ఉన్నాయని వాటిపై కసురుకోకుండా అక్కడ ఏం జరుగుతుందో ఏం జరగబోతోందో అని గమనించుకోవాలి. కాబట్టి పెంపుడు కుక్కల వల్ల ఎప్పటికైనా యజమానులకి మంచి జరుగుతుంది కానీ వాటి వల్ల ఎటువంటి ప్రమాదం ఉండదని చెప్పాలి. ఇక బయట తిరిగే కొన్ని కుక్కల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఎందుకు అరుస్తాయో తెలియదు కాబట్టి తొందరపడి వాటి జోలికి వెళ్ళకూడదు. అంతేకాకుండా కొన్ని కుక్కలు అలా అరిచినప్పుడు వాటిని తిరిగి కొట్టే ప్రయత్నం అస్సలు చేయకూడదు. ఎందుకంటే తిరిగి కొట్టడం వల్ల అవి వచ్చి దాడి చేసే సందర్భాలు కూడా ఎదురవుతాయి కాబట్టి కాబట్టి పెంపుడు కుక్కల విషయంలో కంటే బయట తిరిగే కుక్కల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి కంపల్సరిగా. అంతేకాకుండా ఆ కుక్క తమ యజమానురాలి ప్రాణాలు కాపాడిన విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇటువంటి మరిన్ని interesting videos కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video. Next మరో ఇంట్రెస్టింగ్ ఇలాంటి వీడియోతో మీ ముందుంటాను.